Telugu బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నటువంటి సీరియల్స్లో karthika deepam serial number one పొజిషన్లో ఉందని చెప్పాలి. స్టార్ మాలో ప్రసారం అవుతున్నటువంటి ఈ సీరియల్ ఎంతో అద్భుతమైనటువంటి ఆదరణ సొంతం చేసుకుంది. ముఖ్యంగా ఈ సీరియల్లో డాక్టర్ బాబు, వంటలక్క పాత్రలు హైలైట్గా నిలిచాయి. ముఖ్యంగా వంటలక్క deepa పాత్రలో నటించినటువంటి ప్రేమి విశ్వనాథ్ తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ ఆమెకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. దాదాపు ఆరు సంవత్సరాల పాటు ప్రసారమైనటువంటి karthika deepam serial పూర్తి కావడంతో ఎంతో మంది నిరాశ వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఈ సీరియల్కు ఉన్నటువంటి క్రేజ్ దృష్టిలో పెట్టుకున్నటువంటి దర్శకుడు karthika deepam two serial ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇలా కార్తీక దీపం సీక్వెల్ రాబోతుందని తెలిసి అభిమానులు ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఈ సీరియల్ మార్చి ఇరవై ఐదు నుంచి ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు సోమవారం నుంచి శనివారం వరకు ప్రసారం అవుతూ ఉంటుంది. ఇక ఈ సీరియల్లో కూడా డాక్టర్ బాబు, వంటలక్క ఉండడంతో ఈ సీరియల్ పట్ల మరింత ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం స్టార్ మాలో అత్యధిక రేటింగ్ కైవసం సొంతం చేసుకుని దూసుకుపోతుంది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి వంటలక్క క్రేజ్ చూసి అందరూ ఆశ్చర్యపోవడమే కాకుండా ఇంత పాపులారిటీ ఉన్నటువంటి ఈమెకు ఎంత మొత్తంలో రెమ్యునరేషన్ ఇస్తున్నారన్న సందేహాలు కూడా కలుగుతున్నాయి. ఇక ప్రతిరోజు ప్రేమి విశ్వనాథ్ ముప్పై ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఇలా నెలలో ఈమె దాదాపు ఇరవై రోజులకి పైగా ఈ సీరియల్ షూటింగ్ లో బిజీ అవుతున్నారని తెలుస్తుంది. ఇలా రోజుకు ముప్పై ఐదు వేల అంటే నెలకు సుమారు ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఈమె రెమ్యునరేషన్ అందుకుంటున్నారనే విషయం తెలిసి అభిమానులు కూడా షాక్ అవుతున్నారు.